మిత్రభావేన సంప్రాప్తమపి శత్రువు అంటారు విభీషణ శరణాగతిలో. మిత్రభావంతో వచ్చాడుగా, రోజు వెళ్ళి కూర్చున్నాడండి. దానికి ఎంత, దానికి భావంతో నీవు మనస్సు మొదలు ఊరికే వెళ్ళినా క్రమంగా ఒకడు రోజు వెళ్ళేవాడు గుడిలోకి సాయంత్రం. ఎందుకని? ప్రసాదం పెడతారు అక్కడ, పులిహార, కమ్మని పులిహార వైష్ణవ స్వాములు చేసి గుమగుమలు ఆడుతూ ఉంటే పెడుతూ ఉంటే బాగుందని రోజు వెళ్ళేవాడు. అట్లాగే వాడు రోజు పులిహార కోసం కూర్చునేవాడు గుళ్ళో. కూర్చుంటే కూర్చోగా కూర్చోగా ఒకరోజు రాజుగారు వచ్చాడు. ఆయన స్వామిని ప్రార్థించాడు. ఆయన కూతురు పెళ్లి కాలే పాపం. ఇంటి దగ్గర భార్య పోరుతున్నది, వీడు దొంగతనానికి వెళ్ళాడు ఆ రాజుగారింటికి, ఈ ప్రసాద భక్తుడు. వెళితే భార్య అడుగుతున్నది, ఏమయ్యా సంబంధం చూడవు, పిల్ల పెరిగిపోతున్నది, ఆడపిల్ల పెళ్ళి అంటే వాడికి విసుగు పుట్టన్నాడు. చూశానే ఎక్కడ కుదరలేదు, ఇదాది కాదు, రేపొద్దున శివాలయానికి వెళ్తాను, ఆ గుళ్ళో ఏ సాధువు కూర్చుంటే ఆ సాధువుకు బిల్లం చేస్తాన్నాడు, నా అర్ధరాజ్యం ఇస్తాన్నాడు. వీడు విన్నాడు ఈ మాట, దొంగతనానికి వచ్చాడు కానీ విన్నాడు, ఇదేదో బాగుందిరా స్కీము, దొంగతనం చేస్తే వెధవది ఏం దొరుకుతుంది, ఈ వేషం మనమే వెళదామని కొంచెం బజార్లో వెళ్ళి గడ్డం గిడ్డం కొంచెం కొనుక్కొని అతికించుకొని ఓ తంబురా ఒకటి అద్దెకు తీసుకొని శివాలయంలో కూర్చున్నాడు తంబురా మీడుతూ. రాజుగారు రానే వచ్చాడు అనుకున్నట్టుగా వీడిని చూశాడు. ఓ సాధువు ఉండనే ఉన్నాడు, దేవుడు ఇచ్చినట్టున్నాడని వీడిని తీసుకెళ్ళాడు, కాళ్ళు కడిగాడు, వాడికి రాజ్యం అర్ధరాజ్యం పిల్లలు. ప్రసాదం కోసం వచ్చిన భక్తుడు, వేషం వేసుకున్న భక్తుడు, ఇట్లా వేషానికే ఇంత వచ్చిందే, నిజంగా నేనే సాధువునైతే నేనెంత వాడిని అయ్యేవాడినో అనిపించింది వాడికి. అలా ప్రమోషన్ వస్తుంది క్రమంగా. నువ్వు సాధారణంగా వెళ్ళి నమస్కారం చేయి, రోజు నమస్కారం చేస్తూ స్వామి దగ్గర కొంచెంసేపు కూర్చొని వచ్చేవాడు. శివరాత్రి వస్తున్నది, రేపు వస్తున్నదిగా 27. శివరాత్రి అంతా తిరణాల జనం అంతా వెళుతున్నారు, వాళ్ళ చుట్టాలంతా శ్రీశైలం స్వామివారి దర్శనం కోసం.
ఎరా తంతుగా నువ్వు కూడా రమ్మన్నారు. నాకు వేరే శివుడు ఎందుకు, వాడి కాన్సల్టేషన్ అంతది, దృఢభావం. ఇక్కడ స్వామివారు ఉన్నారు, నరసింహ సరస్వతి స్వామి రూపంగా పరమాత్మ ఉన్నాడు, ఆయన కంటే చూడాల్సిన చోటెక్కడా, ఇదే శ్రీశైలం, అక్కడి శ్రీశైలం వేరే వెళ్ళాల్సిన పని లేదు, నేను రానన్నాడు. ఓ వీడు బాగా ముదిరిందిరా, వీడికి పాకం ముదిరింది భక్తి అని హేళన చేశారు. వెళ్ళారంతా. అయిపోయింది, శివరాత్రి వచ్చింది. స్నానం చేశాడు, స్వామివారి దర్శనం చేసి నమస్కారం చేశాడు. పిలిచారు, స్వామి తెలుసు కదా, సర్వభూత మనోభిజ్ఞుడాయ శ్రీదత్తాత్రేయ గురుమూర్తి, ఎరా మీ చుట్టాలంతా శ్రీశైలం వెళ్ళారు కదా, నువ్వు వెళ్ళలేదేమన్నారు. మల్లికార్జునుడు ఇక్కడే మీ రూపంగా ఉంటే మాట్లాడే మల్లికార్జునుడిని వదిలిపెట్టి లింగంగా ఉన్న ఆయన దగ్గరికి నేను వెళ్ళటం ఎందుకు, నాకు అక్కర్లేదు స్వామి, మీ దర్శనం అయిందన్నారు. నవ్వారు. వీడు దృఢమైన భక్తికి సంతోషించి స్వల్పంలో సంతోషిస్తారండి దత్తాత్రేయ గురుమూర్తి. ఇంత మాత్రం చేత సంతోషం అయినా నువ్వు కూడా చూస్తే బాగుంటుంది కదా సరదాగా, సారి కళ్ళు మూసుకో, ఈ పాదుకలు పట్టుకోరా ఓ క్షణం, నేను చెప్పిన దాకా కళ్ళు తెరవద్దన్నారు. ఒక సెకండ్ కళ్ళు మూసుకొని ఆ పాదుకలు అట్టా స్పృశించాడు. తెరవమన్నారు, తెరిచాడు. శ్రీశైలంలో పాతాళ గంగలో ఉన్నారు ఇద్దరు. పో శ్రీశైలం వచ్చాం, ఇక నీవు పర్వాలేదు, స్నానం చేయి. ఆ పత్రిక ఇత్రి క్షౌరం చేయించుకొని స్నానం చేసి పత్రిక తీసుకొని స్వామివారి దర్శనానికి వెళ్ళమన్నాడు. ఇక్కడే ఉంటా వెళ్ళమన్నాడు. వెళ్ళాడు వీడు. చుట్టాలు కనపడ్డారు. ఏమిరా తంతుగా ఎప్పుడు వచ్చావు అన్నారు. ఇప్పుడే వచ్చాను స్వామివారి. వాళ్ళు నవ్వారు. వేదవా మన వెంటే వచ్చి ఉంటాడు చెప్పి కొంచెం భేషజం చేశాడు భక్తుల్లాగా. నీకంత మనస్సు కుదిరినవాడు ఎట్టు వచ్చావు ఏదో అన్నారు. వాడు పట్టించుకోలే వెళ్ళాడు. గర్భాలయంలో జనం సందడి, బ్రహ్మాండమైన తోపులాట, శివరాత్రి, అభిషేకాలు చేస్తున్నారు, పూజలు చేస్తున్నారు. అక్కడ ఎవరున్నారు? ఆ వానువట్టం మీద లింగం లేదు, నరసింహ సరస్వతి స్వామి వారు కూర్చొని ఉన్నారు. వీడు చేసే అభిషేకమంతా వారికే, పూజలు వారికే, హారతులు వారికే, నమస్కారాలు వారికే. సర్వేశ్వరుడు సాక్షాత్ నరసింహ సరస్వతి స్వామి మహారాజ్ ఇక్కడున్నారు, అక్కడున్నాడు. అక్కడ ఆయన్ను కోల్చుకోలేక ఇక్కడికి పరిగెత్తుకో వచ్చా, మనస్సు కుదురలేనప్పుడు ఏం లాభం అనుకున్నాడు. ఆనందించాడు, నమస్కారం చేసి వచ్చాడు.
స్వామివారు నవ్వారు. ఏమిరా ఏదో విచిత్రంగా కనపడుతున్నావు, ఏమైంది అన్నారు. ఏమైంది ఏమిటి, అక్కడికి వెళ్ళినా నిన్నే సేవించారు స్వామి, నిన్నే చూచానన్నాడు. అంటే ఇందులో అసలు తాత్పర్యం ఏమిటంటే, నువ్వు నిజంగా ఏ మూర్తి యందు నీ భక్తి ఉన్నదో, నిజమైన హృదయ స్థితి ఉన్నదో, నీకు అప్పుడు ఎక్కడ ఏ దేవ రూపం చూసినా అదే కనపడుతుంది. అది దృఢమైన భక్తి, ఏకాగ్ర భక్తి. అంతేగాని ఆ గుళ్ళోకి వెళ్తాను ఈ గుళ్ళోకి వెళ్ళకూడదంటే అది భక్తి కాదు. నీకు ఏ మూర్తి యందు నిజమైన భక్తి ఉంటే నీకు ఆ మూర్తి దర్శనమే అవుతుంది. అక్కడికి వెళ్ళినా శివాలయం వెళ్ళావు విష్ణువే కనపడతాడు, విష్ణువాలయానికి వెళ్ళావు శివుడే కనపడతాడు. నీ దృఢమైన భావం, ఈ భావము యొక్క దార్ఢ్యం చాలా గొప్పది. ఈ భావము యొక్క దార్ఢ్యం ఉన్నదే అది ఎంతైనా పరిపూర్ణ స్థితిని కల్పిస్తుందని భక్తి రసంలో ఉన్న చాలా గొప్పతనం. దానికి ఒక మాట చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఒక మాట ఉన్నది, భగవంతుణ్ణి భజిస్తే చాలు, నాకు ఇతరమైన పనులు నాకేం అక్కర్లేదండి, నేను ఆయన్ని పట్టుకున్నాను, ఆయన్ని సేవిస్తున్నాను అన్నది కొంచెం భారతంలో విచిత్రంగా చూపించారు. నువ్వు భగవంతుణ్ణి ఆశ్రయించిన నీ ధర్మం, నీ స్వరూపం, నీ బాధ్యత నువ్వు వదిలిపెట్టకుండా భగవంతుడిని సేవించాలి. భగవంతుణ్ణి ఆశ్రయించడం అవసరం, కానీ నీ ధర్మం నువ్వు నడవటం చాలా ముఖ్యం. ఎట్లా చిన్న మాట దృష్టాంతం, ఒక మంచి సర్వెంటును పెట్టుకున్నాం మనం.